మన వెనకాల కపిల ఆవులు కనబడుతున్నాయి. అంటే నలుపు రంగులో ఉన్న నాటు ఆవులు. ఇవన్నీ కూడా Hyderabad ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా చిలుకూరు బాలాజీ టెంపుల్కు దగ్గరలో ఉన్నటువంటి Green Land Organics మనం ఉన్నాము. వీళ్ళు రాజమండ్రితో పాటు ఇక్కడ Hyderabad లో కూడా అనేక రకాల సహజ వ్యవసాయంలో వాడే ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆవు మజ్జిగ, ఆవు నెయ్యి ఇలాంటి వాటిని తీసుకొని అనేక రకాల పంచగవ్య, అదేవిధంగా ఘనజీవామృతము, ద్రవజీవామృతము, గోకృపామృతం వంటి వాటివన్నీ తయారు చేసి రైతులకు ఇస్తున్నారు. కొన్నేమో కల్చర్ల వంటివి ఉచితంగానే పంచుతున్నారు. ఇతర ప్రొడక్ట్లు ఏవైనా కావాలంటే వాటికి కేజీకి ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పంచగవ్య వంటివి కావాలంటే లీటర్కు తొంభై రూపాయలు చొప్పున ఇస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు నలుపు రంగు ఆవులను మాత్రమే ఎక్కువగా పెంచుతున్నారు. వీళ్ళు పెంచుతున్నవన్నీ కూడా ఒంగోలు జాతి ఆవులు. ఇందులోనే షాహివాలు, గిర్రు, పుంగనూరు ఇలాంటి ఏవి తీసుకున్నా నలుపు రంగులో ఉన్న వాటిని అన్నింటినీ కూడా కపిల ఆవులు అంటారు. తెలుపు రంగు ఆవు అయినా నలుపు రంగు ఆవు అయినా మోపురం ద్వారా సూర్యరశ్మిని ఎక్కువగా గ్రహిస్తాయి. అయితే నలుపు రంగులో ఉన్న వాటికి ఇంకా సూర్యరశ్మిని గ్రహించే శక్తి ఎక్కువగా ఉంటుంది అనేది ఒక నమ్మకంగా చెప్తారు. కాబట్టి ఇలాంటి ఆవులను పెంచడం ద్వారా ఆ సూర్యరశ్మిని గ్రహించిన వాల్యూస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆవు పేడ, ఆవు మూత్రము, ఆవు పాల రూపంలో తిరిగి బయటికి వస్తాయి. కాబట్టి వాటి నుంచి వాడిన ఉత్పత్తులు ఏవైనా ఉన్నాయంటే అవి మంచి ఫలితాన్ని ఇవ్వడానికి ఉంటాయి. కాబట్టి వీటిని మేము పెంచుతున్నాం అనేది ఈ సంస్థను నిర్వహిస్తున్నటువంటి గిరీష్ గారు చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.